Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ కూడా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను మంచిగా అందరికీ తెలిసిన రెసిపీ, బట్ ఈజీ ప్రాసెస్లో మంచిగా టేస్ట్ ఉండేలాగా మంచి టిప్స్తో నేనైతే గోంగూర చికెన్ చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా నార్మల్ చికెన్ కూడా ఎలా చేయాలో తెలుస్తుంది. నేను గోంగూర చికెన్ కోసం రెండు ప్యాన్లు పెట్టుకున్నాను. ఈజీగా అయిపోవాలంటే ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక ప్యాన్లో అయితే ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్ ఒక్కటే ఒకటి చిన్న ముక్కలుగా వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా వేసాను, కారం రాకుండా. మీకు ఇష్టమైతే కట్ చేసి వేసుకోండి. ఇంకో ప్యాన్లో లైట్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని గోంగూర వేసేసుకోవాలన్నమాట. ఈలోగా అది ఇది కూడా మగ్గుతుంది, మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. సో యాక్చువల్గా చెప్పాలంటే ఆనియన్ ఎక్కువగా వేస్తే చికెన్లో మనకి తీపి అనేది వచ్చేస్తుంది. అండ్ ఆయిల్ కూడా తక్కువ వేసుకోండి. చికెన్లోకి మనకు ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువగా తినడమే మంచిదన్నమాట. సో ఈ విధంగా బ్రౌనిష్గా వచ్చేయాలి. అప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కూడా మనం ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి కడుక్కోండి. అందులో ఉండే బ్యాక్టీరియా అనేది పోతుందన్నమాట. మంచిగా క్లీన్ అవుతుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ గోంగూర చికెన్కి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ టమాటాని మంచిగా స్లైసెస్కి ఒక్క టమాటా పెద్ద టమాటా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మూత పెట్టేయండి, మగ్గుతుందనమాట. ఈలోగా అయితే గోంగూర అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా దగ్గర పెడితే చాలన్నమాట. కొంచెం బాగా లేత గోంగూర అనుకోండి, మనం మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. బట్ ఇది కొంచెం ఇదిగా ఉంది కాబట్టి మనం కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. యాక్చువల్గా చెప్పాలంటే చికెన్తో పాటే గోంగూర వేసేస్ వేసేసుకోవచ్చు. కాకపోతే ఆ టేస్ట్ కన్నా కూడా ఈ టేస్ట్ బాగుంటుంది. అదైతే కొంచెం పసరవాసన వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇలా సపరేట్గా ఆయిల్లో వేయించడం వల్ల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో కన్నా కూడా ఆనియన్లో వేస్తే ఇంకా బాగుంటుంది. లేదా టమాటా వేసాక వేసినా కూడా పచ్చివాసన అది పోయి మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇది half K G chicken half K G chicken వేసాను అనమాట. దానికి తగ్గట్టు నేను గోంగూర రెండు గుప్పుళ్ళు అయితే తీసుకున్నాను. ఒక చిన్న కట్ట అనుకోండి గోంగూర. ఈ విధంగా వేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. వేసుకున్నాక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. లేదా కొంచెం వాటర్ సెపరేట్ అవుతున్నప్పుడైనా మనం వేసుకోవచ్చు అనమాట ఉప్పు. సో ఈ విధంగా మొత్తం అంతా కలిపేసాను. ఈ గోంగూర చికెన్కి ఏంటంటే మనకి పీసెస్ మరీ చిన్నగా ఉన్న బాగోవు, మరీ పెద్ద పెద్ద లెగ్ పీసెస్లకు కూడా బాగోదు. ఇలా మీడియం సైజ్ అయితే బాగుంటుంది. నేనైతే ఫస్ట్లో ఏమనుకున్నానంటే అసలు గోంగూర చికెన్ కాంబినేషన్ ఏంటి అనుకున్నాను, కానీ నిజంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా గోంగూర చికెన్, గోంగూర ప్రాన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. గోంగూర మటన్ కూడా బాగుంటుంది. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మనకి వాటర్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా చికెన్లో మనం ముందుగానే వాటర్ పోసేయకూడదు.
దాంట్లో ఉండే వాటర్ వస్తూ ఉంటే మనకి చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, చాలా వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయాక మాత్రమే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే చికెన్ అనేది టేస్ట్ ఉంటుంది. సో ఈ వాటర్ ఉన్నప్పుడే కొంచెం ధనియాల పొడి, కారం వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం కొంచెం బాగా కలిపేసుకోవాలన్నమాట. గోంగూర హెల్త్కి చాలా చాలా మంచిది, ఎముకల బలానికి చాలా మంచిది, పిల్లలకు ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఈ చలికాలంలో ఏంటంటే చాలామందికి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, అలాంటి వాళ్ళకి చాలా మంచిది. ఆల్రెడీ అలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం తక్కువ తినాలి. బట్ ఇందులో ఏంటంటే ఇందులో ఉండే విటమిన్స్ వల్ల మనకి ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. దగ్గు, జలుబు ఇలాంటి వాటిలో కొంచెం దూరంగా ఉండొచ్చు అనమాట. సో కొంచెం అలర్జీ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం లైట్గా తీసుకోవాలంతే, మిగతా వాళ్ళందరూ మంచిగా తినచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఉండే క్లోరోఫిల్ వల్ల ఏంటంటే మనకి క్యాన్సర్ కణాలు అనేవి డెవలప్ అవ్వకుండా బాగా కంట్రోల్లో పెడుతుంది అనమాట. అంత మంచిది. ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవాలి. పప్పులో కానీ ఏదో ఒక విధంగా పచ్చడిలో కానీ పచ్చడిలో చేసుకొని కానీ ఏదో ఒక విధంగా చేసుకొని తింటే పిల్లలకి చాలా మంచిది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏ విటమిన్ ఉంటుంది ఇందులో. ఏ విటమిన్ ఉండడం వల్ల కళ్ళకి చాలా చాలా మంచిది అనమాట. అండ్ జుట్టుకు కూడా చాలా మంచిది. సో ఖచ్చితంగా చేసుకొని తినండి. సో ఈ విధంగా వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అదంతా కూడా ఇందులోకి వేసేయాలి. యాక్చువల్గా అయితే కొంచెం ముదురు చికెన్ అనుకోండి, ఉడకకపోతే ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని లాస్ట్లో గోంగూర పేస్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకకపోవచ్చు. మాదైతే కొంచెం బాగా లేతగా ఉంది చికెన్, ఆల్రెడీ కుక్ అయిపోయింది, మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. అందుకని నేను ముందుగానే గోంగూర వేసేసాను అనమాట. సో వేసేసుకొని వాటర్ కూడా ఇందులోనే యాడ్ చేసేసాను వెంటనే. సో ఈ విధంగా మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకుంటే చాలు, ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయి ముక్క జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి హెల్దీ గోంగూర చికెన్ తప్పకుండా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం దగ్గర నుంచి చూపిస్తే చూసారు కదా, ఆయిల్ అంతా కూడా దగ్గరకు వచ్చేయాలి, పైకి తేలుతున్నట్టు ఉంటుందన్నమాట. ఏ కూర అయినా కూడా నాన్ వెజ్ కానీ వెజ్ అయినా కానీ ఈ విధంగా మనకు ఆయిల్ సెపరేట్ అయ్యాకే కూర అనేది టేస్ట్ వస్తుంది. ఇంకా లాస్ట్లో చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుందన్నమాట. సూపర్. ఇది ఓల్డ్ రెసిపీ అయినప్పటికి కూడా మనం చేసే విధానం బట్టి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా బాగా వస్తుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది అయితే నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా ఫార్వర్డ్ అవుతుందన్నమాట video. So please like and subscribe. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇది ఎలా అయినా కూడా నార్మల్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.